అందరికీ నమస్తే. త్వరలో ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ముఖ్యంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థిగా రాధాకృష్ణన్ గారు, అదేవిధంగా ఇండియా కూటమి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు నామినేషన్లు అయితే వేయడం జరిగింది. సరే, ఎవరెవరు అభ్యర్థి గెలుపు కోసం ఆయా కూటమి పక్షాలు వాళ్ళని కూడా ఎన్నికల్లో పాల్గొనవలసిందిగా వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ కూటమిలకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని వాళ్ళు ప్రచారం కూడా మొదలుపెట్టినారు. మరి ముఖ్యంగా ఇండియా కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి ఎవరైతే జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన సుప్రీంకోర్టు మాజీ జడ్జి, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి కావడంతో కామన్గానే ఈ తెలుగు ప్రజలందరూ కూడా కొంత పార్టీలకు అతీతంగా కూడా సుదర్శన్ రెడ్డి గారు కూడా రాష్ట్ర రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి కాబట్టి ఆయనకు మద్దతు ఇవ్వాలి. అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పక్షాలు మద్దతు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి Revanth reddy గారు కూడా పిలుపునివ్వడం జరిగింది. అవసరమైతే నేను జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి కోసం కేసీఆర్ దగ్గరికి కూడా వెళ్ళి ఆయన అవకాశం ఇస్తే నేను ఓటు అడిగే ప్రయత్నం కూడా చేస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సరే, ఈ విషయం అంతా ఇట్లా జరుగుతుంటే మామూలుగానే తెలంగాణ ప్రయోజనాల కోసం నేను గొంగలి పురుగునైనా ముద్దు పెట్టుకుంటా అని డైలాగులు చెప్పేటటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం ఈరోజు బీజేపీ వాళ్ళు ఒక పక్క మీ మద్దతు అవసరం లేదు, మీ ఓటు అవసరం లేదని చెప్పినా కానీ లేదు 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 మీరు అడిగినా మీకే వేస్తాం, మీరు అడగకుండా మీకే వేస్తాం అనే ధోరణిలో వీళ్ళు వెళ్తున్నారు. నేను ఒక్కటి ఏం చెప్తా అంటే కేటీఆర్కు కానీ కేసీఆర్కు కానీ, కేటీఆర్ ముఖ్యంగా నీకే చెప్తా, నువ్వు జర చిన్నపిల్ల అని మనస్తత్వం నీకు ఉంటుంది. ఇదంతా కాదు, గతంలో మీ అప్ప కూడా చెప్పిండు, ఈ దేశ రాజకీయాల్లో నేను విధ్వంసం సృష్టిస్తా, ఫెడరల్ టెంట్ వేస్తా, టెంట్ కడతా, ఆ టెంట్ కిందకి అందరినీ తెస్తా అని చెప్పిండు కదా. అట్లనే సారు కారు పదహారు ఢిల్లీలో సర్కార్ అని మూతి పనులు ఎగరానికి కింద పడి మొన్నటి పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క సీటు కూడా రాలేదు కదా. మీరు వద్దనకుండా బీజేపీకి ఓట్లు వేయాల్సిన అవసరం లేదు. మీకు నేను ఒక్క సలహా ఇస్తా, మీరు ఏం చేయాలంటే ఈ ఫెడరల్ ఫ్రంట్ అభ్యర్థిగా కేసీఆర్నే ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించుండు. ఎందుకు ఉపరాష్ట్రపతిగా కేటాయించి మీకున్నటువంటి నాలుగు ఓట్లు ఉన్నాయి కదా రాజ్యసభలో, ఆ నాలుగు ఓట్లు మీరే వేసుకోండి, బాగుంటుంది. తెలంగాణ ఆత్మగౌరవం ఆ మాత్రం చేయలే కదా, ఓడితే ఓడతాం, గెలిస్తే గెలుస్తాం. వాళ్ళు వద్దన్న కానీ వాళ్ళకి వేస్తా అంటున్నాడు. చూడు ఎట్లున్నది. ఇగో కేటీఆర్ను మద్దతు ఎవరు ఎవరు అడిగారు? ఆయన మద్దతు మాకు అవసరం లేదు. కేంద్రంలో ఉన్నాడా రాష్ట్రంలో ఉన్నాడా, చిన్న పిల్లల ఆటలా వ్యవహరించొద్దు. కే కేంద్ర మేము కేటీఆర్ని కానీ కేసీఆర్ని కానీ వాళ్ళ మద్దతే అడగలేం, వాళ్ళ ఓట్లే అవసరం లేదంటే కేటీఆర్ ఏమంటాడు, ఈ రాష్ట్రంలో యూరియా కొరత ఉన్నది, యూరియాని ఎవరు ఇస్తే వాళ్ళకి మేము ఓట్లు వేస్తామంటే యూరియా ఇవ్వాల్సింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. అంటే ఇండైరెక్ట్గా మేము ఎన్డీఏ అభ్యర్థికి ఓట్లేస్తామని చెప్పకని చెప్తున్నారు. ఒక రిపోర్టర్ అడిగినటువంటి క్వశ్చన్కి కేటీఆర్ గారు ఏం సమాధానం చెప్తున్నారు వినండి ఒకసారి.
ఎవరు? మళ్ళీ చెప్తా ఉన్నా, ఆయన Revanth reddy గారు పెట్టిన అభ్యర్థి అయితే ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాం.
Revanth reddy గారు పెట్టిన అభ్యర్థి అయితే ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాం అన్నాడంటేనే లాలుచి పడి వీళ్ళ మీద ఉన్నటువంటి ఈడీ కేసులు కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కేసులు కావచ్చు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కావచ్చు, ఫార్ములా ఈ కేసులు కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, గొర్రెల స్కామ్ కావచ్చు, ఇట్లా కోట్ల రూపాయలు కొల్లగొట్టినటువంటి స్కాములన్నీ వీళ్ళు చేసిండ్రు. కాబట్టి స్కీముల పేరు మీద ఏవైతే స్కాములు చేసిండ్రో ఆ స్కాముల నుండి బయటపడడానికి చీకట్ల అమిత్ షా, నరేంద్ర మోడీ కాళ్ళు పట్టుకొని వాళ్ళ అభ్యర్థికి ఓటేయడానికి వీళ్ళు ఫిక్స్ అయినట్లు మనకు స్పష్టంగా కనబడుతున్నది. వాళ్ళు వద్దన్నా కానీ ఓటేస్తామంటే దాని ఏంది? గతంలో కూడా కల్వకుంట్ల కవిత చెప్పింది, కొందరు నా వెనకాల గోతులు దో దోడాలని చూస్తున్నారు, నేను తీహార్ జైల్లో ఉంటే వీళ్ళు పోయి నరేంద్ర మోడీ దగ్గర మోకరిల్లిండ్రు, అమిత్ షా కాళ్ళు పట్టుకున్నారు, కావున ఖచ్చితంగా వీళ్ళు ద్రోహులని ఆమెనే చెప్పింది. కేటీఆర్ కూడా ఈ కేటీఆర్కు సంబంధించినటువంటి అనేక కేసులలో కూడా ఈరోజు ఈడీ చూసి చూడనట్లు ఎందుకు వ్యవహరిస్తున్నది అంటే ఇట్లా ఈ కేసులన్నింటినీ బూచిగా చూపించి ఏ రకంగా అయితే పార్లమెంటు ఎన్నికలలో బీఆర్ఎస్ ఓట్లను మొత్తం గంపగుత్తగా బీజేపీకి ఎట్లేసిండ్రో, మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో అభ్యర్థులను పెట్టకుండా కూడా బీజేపీకి మద్దతు ఇచ్చిండ్రో, అట్లనే మరొకసారి వీళ్ళు ఎన్డీఏ అభ్యర్థికి ఓటేయడానికి అయితే ఫిక్స్ అయిపోయారు. ఖచ్చితంగా ఏది ఏమైనా తెలంగాణ ప్రజలు అంతా కూడా గమనించాలి, బీఆర్ఎస్ బీజేపీ రెండు తోడు దొంగలు, దొందు దొందే, వాళ్ళిద్దరు ఒకటే. అర్థమైపోయింది. తెలంగాణ ప్రజల కోసం దేన్నైనా చేస్తా, తెలంగాణ ప్రయోజనాల కోసం ఏమన్నా చేస్తా అని చెప్పినటువంటి వ్యక్తులు, ఒక తెలుగువాడు, సుప్రీంకోర్టు మాజీ జడ్జి, రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పెడితే కూడా మీరు మద్దతు ఇస్తలేరంటే బీజేపీ దగ్గర మీ లాలూచితనం ఏ రకంగా వాళ్ళ మీరు వాళ్ళ మోచేతి నీళ్ళు తాగుతున్నారో అర్థమవుతుందని మరొక్కసారి ఈ యావత్ తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నా. అంతిమంగా ఏది ఏమైనా మా సారు ఖాళీగా కూర్చున్నారు కాబట్టి అత్యున్నతమైనటువంటి పోస్టు కూడా ఖాళీగా ఉన్నది. మీ ఓట్లు మీరు వేసుకొని టెడరల్ పెంటో టెంటో ఏదో కట్టుకొని రాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేయాలని మీకు మా వంతు సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నా. చూస్తూనే ఉండండి SNTV.